హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అను ఇక్కడ వాళ్ళ చెల్లెళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది కదా. అప్పుడే వాళ్ళ చెల్లెళ్ళు ఫీజు గురించి చెప్పడంతో, ఏంటే మీరు ఇప్పుడా చెప్పేది, 2 లక్షలు ఎలా ఎలా సెట్ అవుతాయే, ఇప్పుడే చెప్పేది, ముందే చెప్పాలి కదా అని అంటూ ఉంటే, అదేంటక్క ఇందాకే కదా డబ్బులు ఉన్నాయని చెప్పావు, అయినా ఈ ఇంట్లో జరిగే ఈ గొడవల వల్ల అంతా గందరగోళంగా అనిపించేసి ఆ గొడవల మధ్యలో ఇంకా అదంతా గుర్తులేదక్క, అందుకే చెప్పలేకపోయామక్క అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే అను టెన్షన్ పడుతూ ఉండటం చూసి, ఏ అక్క డబ్బులు లేవా అని అనేసరికి అప్పుడు అను అంటుంది, ఆ ఉన్నాయి, ఎందుకు లేవు అంటే, మరి ఉంటే రేపు కట్టేసే అక్క, ఇంకెందుకు టెన్షన్ అని అంటూ వాళ్ళ చెల్లెళ్ళు అనేసరికి, సరే సరే నేను కట్టేస్తాను కానీ మీరు వెళ్ళి పడుకోండి అని అంటూ అను చెప్తుంది. అప్పుడే సరే అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోగానే అను ఆలోచిస్తూ, అమ్మో 1 లక్ష నా దగ్గర ఉంది, ఇంకొక లక్ష నేను ఎలా కట్టాలి అని అను ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మో చాలా డబ్బు కావాలి, ఇప్పటికిప్పుడు డబ్బు ఎలా వస్తుంది అని అను కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఆర్య ఏమో వాళ్ళ తమ్ముళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. అన్నయ్య ఇప్పుడు ఎలా అన్నయ్య డబ్బు అని అంటే, మీరేంట్రా డబ్బుల కోసం ఆలోచిస్తారు, ఇంకా 1 వీక్ ఉంది కదా నేను చూసుకుంటానులే, మీరు వెళ్ళిపోండి అని ఏంటో ఆర్య చెప్తాడు. అలా చెప్పేసరికి సరే అని ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు వెళ్ళిపోయేసరికి అప్పుడు ఆర్య ఆలోచిస్తూ, 1 2 3 లక్షలు కావాలి, ఇప్పుడు నేను ఎలా కట్టాలి అని ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు నా దగ్గర ఉంది 1 లక్ష, ఇంకా 2 లక్షలు నేను ఎలా చేయాలి అని ఆర్య అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే అను అలా ఆలోచిస్తూ బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు అంత డబ్బు కావాలి అంటే ఎలా దొరుకుతుంది, అసలు ఆ ఈవెంట్ జరుగుంటే నా డబ్బులు వచ్చేవి, ఇప్పుడు ఈవెంట్ కూడా జరగలేదు, డబ్బులు లేవు, ఇప్పుడు ఏం చేయాలి అని అను ఆలోచిస్తూ ఉండగానే అప్పుడే ఆర్య అలా ఆలోచిస్తూ బయటికి వస్తూ ఉంటాడు. అను లాన్లో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. సడన్గా ఆర్య వైపు చూస్తుంది. చూసి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఛా ఇప్పటిదాకా మనశ్శాంతిగా అయినా ఆలోచించాను, ఇతను వస్తున్నాడు, అస్సలు మనశ్శాంతి లేకుండా చేసేస్తాడు అని అనుకుంటూ అక్కడ వెళ్ళి చైర్లో కూర్చుంటుంది. అప్పుడే ఆర్య కూడా వచ్చి అక్కడ పక్కనే చైర్లో కూర్చుంటాడు. ఆర్య అలా కూర్చోగానే అను అలా చూస్తూ ఉంటుంది. ఇక తను ఆలోచించుకుంటూ ఉంటుంది. సడన్గా కాసేపు మౌనంగా ఉండటంతో ఇదేంటి ఎంత సైలెంట్గా ఉన్నాడు అనేసి ఆర్య వైపు చూస్తూ ఉంటుంది అను. అలా చూసేసరికి అప్పుడే అను అలా చూస్తూ మళ్ళీ కాసేపు సైలెంట్గా ఉంటుంది. ఇక అప్పుడు మళ్ళీ ఎంతసేపటికి ఆర్య మాట్లాడకపోవడంతో అను ఇలా అనుకుంటుంది, అమ్మో ఇతనేంటి ఇంత సైలెంట్గా ఉన్నాడు అని అనుకుని శంకర్ గారు అని అంటే, చెప్పండి అని అంటే, అసలు మీరేనా ఇంత సైలెంట్గా ఉన్నారు అని అంటే, నేనేమన్నా నేను కాకుండా నా ఆత్మ వచ్చుకొచ్చింది అనుకుంటున్నావా అని ఆర్య అనేసరికి, మిమ్మల్ని చూస్తుంటే అలాగే అనిపిస్తుంది నాకు, ఇంతసేపు ఎంత పిలిచానో పలకలేదు, అసలు వచ్చి ఇంత మౌనంగా ఉన్నారు అంటే ఊహించుకోవటానికే కుదరట్లేదు, అసలు మీరు ఇంత సైలెంట్గా ఉండరు కదా అని అను అంటుంది. అలా అనేసరికి అప్పుడే ఆర్య, మరి ఇంకేం చేయను, అలాంటి పరిస్థితులు ఉన్నాయి, మరి మా మిడిల్ క్లాసులకి ఇలాంటి కష్టాలే ఉంటాయి అని ఆర్య అంటాడు. అప్పుడు అను అంటుంది, మేమేదో బాగా రిచ్ అయినట్టు అలా మాట్లాడతావే నువ్వు అని అంటే, మరి మాకంటే చాలా కష్టాలు ఉన్నాయమ్మా, నీకేమున్నాయని అని అంటూ ఉంటే, నేను అదే టెన్షన్తో ఇక్కడ కూర్చున్నాను అని అను అంటే, ఆర్య ఏమైంది ఏం టెన్షన్ అని అంటూ అడగగానే ఇక అప్పుడే మా చెల్లెలకి ఫీజు కట్టాలండి, దానికోసమే టెన్షన్ పడుతున్నాను. నా దగ్గర 1 లక్ష ఉంది, ఇంకొక లక్ష కావాలి, రేపే లాస్ట్ అంట, రేపే ఫీజు కట్టేయాలంట అని అను అనగానే ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. అవునా, నాది కూడా సేమ్ ప్రాబ్లం అండి, మా తమ్ములకి నీకు ఇంకా 2 లక్షలు, నేను 3 లక్షలు కట్టాలి అని ఆర్య అంటాడు. ఓ అవునా, మీది సేమ్ ప్రాబ్లమా అని అను అంటే, అవునండి నాది కూడా సేమ్ ప్రాబ్లం, అందుకే ఆలోచిస్తూ నిద్ర పట్టక ఇక్కడికి వచ్చేసా అని ఆర్య అనగానే అను సరే ఇప్పుడు ఏం చేస్తామండి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. మీ దగ్గర ఎంతున్నాయన్నారు అని ఆర్య అంటే అప్పుడు అను అంటుంది, లక్ష ఉన్నాయి, ఇంకొక లక్ష అయితే సరిపోతుంది అని అంటే అప్పుడు ఆర్య అంటాడు, మీకు లక్షే అవసరం, నాకేమో ఇంకా 2 లక్షలు అవసరం, అంటే మీకు లక్ష ఇస్తే సరిపోతుంది కదా అంటే అప్పుడు అను అవును ఇంకొక లక్ష అయితే మా చెల్లెళ్ళ ఫీజు అయిపోతుందండి అని అనేసరికి సరే అయితే మీ చెల్లెళ్ళ ఫీజు కోసం నా దగ్గర ఉన్న లక్ష మీకు నేను ఇచ్చేస్తాను, అప్పుడు మీరు రేపే కట్టాలి అంటున్నారు కాబట్టి మీరు రేపు ఆ ఫీజు కట్టేసేయండి, నాకేమో ఇంకా 1 వీక్ టైం ఉంది కదా, ఆలోపు మీరు మళ్ళీ నాకు లక్ష తిరిగి ఇచ్చేయండి, మిగతాది నేను అరేంజ్ చేసుకుంటాను అని ఆర్య అనేసరికి ఒక్కసారిగా అను షాక్ అయిపోతుంది. ఇక ఏమన్నారండి మీరు అని అంటే, నేను చెప్పింది మీరు విన్నది ఒకటే అండి, నేను చెప్పిందే అని ఆర్య అంటాడు. అలా అనేసరికి అను ఒక్కసారిగా చాలా thanks అండి అని అంటూ పరిగెత్తుకుని వెళ్ళిపోయి ఆర్యని గట్టిగా హక్ చేసుకొని చాలా thanks అండి, అసలు ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, డబ్బులు లేవని, ఇంకా రేపే లాస్ట్ డేట్ కదా, ఫీజు ఎలా కట్టాలని అప్పటి నుంచి చాలా కంగారు పడిపోయాను, మీరు ఇంత మంచి మనసు చేసుకొని నాకు డబ్బులు ఇస్తానన్నందుకు చాలా సంతోషంగా ఉంది నాకు అని అంటూ గట్టిగా హక్ చేసుకొని మాట్లాడుతూ ఉంటే ఆర్య ఒక్కసారిగా షాకింగ్గా అలాగే చేతులు దూరం పెట్టి చూస్తూ ఉంటాడు. ఇక అలా ఆర్య మళ్ళీ అనుని ఇలా హక్ చేసుకుందా, తను హక్ చేసుకుంది కదా, తను కూడా పట్టుకుందామని చేతుల్ని దగ్గరికి తీసుకొచ్చేలోపు అను దూరం జరుగుతుంది. ఇంకా కంగారు పడుతూ అయ్యో ఏమీ అనుకోవద్దండి, అనుకోకుండా సంతోషంలో అలా ఎమోషనల్ అయిపోయి అలా హక్ చేసుకున్నానంతే, ఇంకా ఎవరైనా చూసారా ఏంటి అని చుట్టుపక్కల అంతా చూస్తూ ఉంటే చా అనవసరంగా నేను హక్ చేసుకోకుండా పోయానే, ఆ చేసుకుంటే అయిపోయేది అని ఆర్య అనుకుంటూ ఉంటే ఏంటి ఏమంటున్నారు అంటే ఏం లేదులేండి, ఎవరి ఎమోషన్ వాళ్ళది అని అంటాడు. ఇక అప్పుడే అను అమ్మో ఇంకెవరైనా చూసారేమో అని చుట్టుపక్కలంతా వెతుకుతూ ఉంటే ఆర్య అంటాడు, ఎవరూ చూడలేదులేండి, ఇక్కడ ఎవ్వరూ లేరు, మన ఇద్దరం తప్ప, జస్ట్ మిస్ చేసుకున్నాను అంతే అని అంటూ ఉంటే ఏంటి ఏమన్నారు అంటే ఏమీ లేదు ఏమీ లేదు అని ఆర్య అంటాడు. ఇక సరే మీరు డబ్బులు ఇచ్చేస్తారా ఇప్పుడు అని అంటూ అను అంటే ఏంటండి డబ్బులు ఏమైనా జేబులో పెట్టుకొని తిరుగుతారా, డబ్బులు ఇప్పుడు లేవు అని అంటూ రేపు ఇస్తానులే అని అంటూ ఆర్య అంటే అప్పుడు అను అంటుంది, నిజంగా ఇస్తారు కదా, రేపు ఖచ్చితంగా ఇస్తారు కదా అని అంటే ఇస్తానని మాట ఇచ్చాను, ఇస్తాను, ఎందుకు మీరు కంగారు పడుతున్నారు అని అనుతో ఆర్య అంటే అను అంటుంది, డబ్బు చాలా డేంజర్ అండి, ఎంతటి వారినైనా మార్చేస్తుంది, మీరు ఇప్పుడు ఇస్తానన్నారు, రేపు ఇవ్వకపోతే కష్టం కదా, అందుకే అలా అంటున్నాను అని అంటూ ఉంటే మీరు ఏమి కంగారు పడొద్దు, నాకు ఇంకో 1 వీక్ టైం ఉంది కాబట్టి ఆ లోపు మీకు ఇచ్చేస్తానులేండి, రేపే మీరు కట్టాలి కదా, ఇచ్చేస్తానన్నాను, ఇచ్చేస్తాను అని అంటే అను చాలా సంతోషపడిపోతూ ఉంటుంది, ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. శంకర్ గారు మీరు ఇంత ఫాస్ట్గా అంత తక్కువ మనీ అసలు ఎలా ఒప్పుకుంటారండి? అలా నేను ఏంటో అసలు ఏం తెలియకుండా అలా డబ్బులు ఎలా ఇచ్చేస్తానంటారు అని అంటే అప్పుడు ఆర్య అంటాడు, ఇంకా మనిషిని పట్టి పట్టి చూడాలా అండి, ఒకసారి మా కలిసి మాట్లాడామా, వచ్చేసింది నమ్మకం, మీ మీద నాకు నమ్మకం ఉంది, ఏ మీకు లేదా నా మీద అని ఆర్య అంటే అప్పుడు అను అంటుంది, ఎందుకు లేదు ఉంది, కానీ నేనైతే మీ ప్లేస్లో ఉంటే డబ్బు అడగకుండానే మీరు ఇచ్చేస్తా అన్నారు కదా, నేనైతే అడిగినా కానీ ఇచ్చేదాన్ని కాదండి అని అను అంటుంది. మీ గురించి నాకు తెలియదా ఏంటి మరి, నేనైతే కష్టాల్లో ఉన్నప్పుడు చూస్తూ ఊరుకోలేను, అందుకే మీకు ఇద్దామనుకున్నా, కానీ మీరు మాత్రం అలా కాదు కదా అని ఆర్య అంటాడు. అను అలా చూస్తూ రేపు ఇస్తారు కదా అని అంటూ చాలా సంతోషంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే అక్కి ఇలా బయలుదేరుతుంది బయటికి వెళ్ళటం కోసం. కారుకి కూర్చోగానే అప్పుడే అక్కడికి రాకేష్ వచ్చి ముందు ఫ్రంట్ సీట్లో అక్కి పక్కన కూర్చొని ఇంకా let's go అని అంటాడు.
ఇప్పుడు
అక్కి ఇలా అంటూ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళేది అని సీరియస్గా అంటుంది. అంటే నువ్వు ఎక్కడికో వెళ్తున్నావు కదా, నీకు కంపెనీ ఇద్దామని అలా వస్తున్నాను అంతే అని చెప్పగానే అప్పుడు అక్కికి చాలా కోపం వచ్చేసి, చూడు మిస్టర్ రాకేష్, నువ్వు ఎలా ఉండాలో అలా బిహేవ్ చేయి, నువ్వు జస్ట్ మా అన్నయ్యకి ఫ్రెండు మాత్రమే, నా ఫ్రెండ్ కాదు కదా, నువ్వు నా పక్కన నా పర్మిషన్ లేకుండా ఎలా కూర్చుంటావలా అని సీరియస్ అవుతుంది. ఇక అక్కి అది కాదు అని అంటూ ఉంటే, చూడు నువ్వు మా అన్నయ్యతో మాత్రమే క్లోజ్గా ఉండాలి, మా అన్నయ్య దగ్గర మాత్రమే నువ్వు ఇలా ప్రవర్తించాలి, నా దగ్గర కాదు నువ్వు ప్రవర్తించేది అని అక్కి సీరియస్ అవుతుంది. అప్పుడే రాకేష్ అంటే నేను నీ కారులో అక్కడి దాకా అయినా రావచ్చు కదా అంటే, రావాల్సిన అవసరం లేదు, అది నా పర్మిషన్ తీసుకొని నేను ఓకే అంటే రావాలి, ఇలా నీ ఇష్టం వచ్చినట్టు కారుకి కూర్చోటం కాదు అని అంటూ సీరియస్ అవటంతో సరే అని రాకేష్ కారులో నుంచి దిగుతాడు. జస్ట్ నీ సేఫ్టీ కోసమైనా అంటే నాకు ఏ సేఫ్టీ అక్కర్లేదు, నాకు ఏ భయం లేదు, నేను వెళ్తాను అనేసి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే రాకేష్ చాలా సీరియస్గా ఇలా ఆలోచిస్తూ ఉంటాడు, అక్కి నన్నే కిందకి దించేస్తావా, దీనికి చాలా పొగరుంది, మామూలుది కాదు, దీనికి చాలా పొగరు ఎక్కువగా ఉంది, దీని పొగరు అణచేస్తాను, భయపడాలి, భయపడితే అప్పుడు మళ్ళీ ఇంకా తోడు కావాలి, సేఫ్టీ కావాలి అనుకుంటుంది, అప్పుడు నన్ను అడుక్కోవాల్సి వస్తుంది అనుకుని వెంటనే వేరే ఒక అతని రౌడీకి ఫోన్ చేస్తాడు. చేసి ఇలా నన్ను ఇబ్బంది పెట్టింది, నువ్వు నాకు హెల్ప్ చేయాలి, నేను చెప్పినట్టు చేయాలి అని రాకేష్ అంటే సరేనంటాడు అతను. అమ్మాయి ఫోటో పంపించు, నేను ఆ పనంతా చేసేస్తా అని చెప్తే సరే అని చెప్తాడు రాకేష్. ఆ తర్వాత రాకేష్ సీరియస్గా నిన్ను ఊరికే వదిలిపెట్టనే అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఆర్య ఇలా బయలుదేరుతాడు. ఆర్య వెళ్తూ వస్తూ ఉండగానే అను అప్పటికే బైక్ దగ్గర అటు ఇటు తిరుగుతూ నిలబడి ఉంటుంది. ఆర్య వచ్చేసి ఏంటండి మీరు నా బైక్ దగ్గర కాపలా కాస్తున్నారా, ఏం చేస్తున్నారు అని అంటే, అంటే మీరు పొద్దున్నే డబ్బులు ఇచ్చేస్తానన్నారు కదా అంటే, అంటే డబ్బుల కోసం నేను ఇవ్వనని నా బైక్ అమ్మేసుకుందాం అనుకున్నారా అని ఆర్య అంటే, అబ్బా అది కాదండి, నేను చెప్పేది వినండి, మీరు పొద్దున్నే డబ్బులు ఇస్తానని చెప్పారు కదా, అందుకే మీకోసం ఎదురు చూస్తున్నా. అంటే డబ్బులు జేబులో పెట్టుకొని తిరగరు కదా అంటే, అందుకే కదా మీకోసం మీరు ఎప్పుడు తెస్తారా అని చూస్తున్నా అంటే, ఇక్కడ ఇంట్లో లేవు, బయట బ్యాంక్ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి అవునా అయితే సరే పదండి అని అంటూ అను అంటే, మీరెక్కడికండి అని ఆర్య అంటే, డబ్బుల కోసం అండి, మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత తీరా డబ్బులన్నీ చేతిలోకి వచ్చాక మళ్ళీ మనసు మార్చుకుంటే అని అను అంటే, అమ్మా తల్లి నేను అలా ఏమి మనసు మార్చుకోను, ఒకసారి మాట ఇచ్చాను అంటే ఆ మాట నెరవేరుస్తానంతే, నువ్వు అనుకున్నట్టుగా నేనేమి చేయను, మీకు డబ్బులు ఇస్తాను అని చెప్పాను ఇస్తానంతే అని అంటే, అయినా సరే డబ్బు చూసిన తర్వాత ఎంతటి వారైనా మారిపోతారు, అందుకే నేను మాత్రం మీ వెంటే వస్తాను అని అంటే, ఆర్య అవునా సరే రా మరి అని అంటాడు. అలా అన్నాక అప్పుడు అనుతో అంటాడు, అయితే మీరు కూడా నాకు ఒకటి చేయాలండి అని అంటే, ఏంటది అని అను అంటే, చిన్న నోటు కావాలండి అని అంటూ ఆర్య అడుగుతాడు. అప్పుడు అను అంటుంది, మన మధ్యన ఆ నోటు ఎందుకండి అని అంటే, నువ్వే చెప్పావు కదా ఇప్పటిదాకా డబ్బు చూశాక ఎవరైనా ఎలాగైనా మారిపోవచ్చని, మరి ఇప్పుడు నాకు కూడా మీ మీద డౌట్ వచ్చేస్తుంది, మీకే ఇన్ని అనుమానాలుంటే నాకుండవా, మీరు డబ్బు తీసుకున్న తర్వాత నేను అసలు తీసుకోలేదు అని చెప్పి మీరు ప్లేట్ ఫిరాయిస్తే అని అంటే, అను అంటుంది, నేను అలా చేయను అంటే, మీకు వచ్చిన డౌట్సే నాకు వస్తున్నాయి, ఇంకా మీరు చెప్పిన మాటే సరే మీ ఇష్టం అని అంటే, సరే నోటు రాసిస్తానులేండి దానికేముంది అని అను అంటే, అప్పుడు ఆర్య సరే అయితే అని చెప్పేసి ఇద్దరు బైక్ ఎక్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ అక్కి ఇలా కారులో వస్తూ ఉంటే ఆ రౌడీలు ఇంకా అక్కి ఫోటో చూసుకుంటూ అలా నిలబడి ఉంటారు. అప్పుడే అక్కి కారు వస్తూ ఉంటే మొలలన్నీ ఇంకా కార్ పంచర్ అయ్యేలా చేద్దామని చెప్పి మొలలన్నీ రోడ్లో వేసేస్తారు. అక్కి కార్ చూసుకోకుండా మొలల మీద నుంచే వెళ్ళిపోవటంతో ఇక కార్ పంచర్ అయిపోతుంది. ఇక అప్పుడే అలా మేకుల మీద నుంచి పోయింది కదా అని అయ్యో చా అని చెప్పి ఇంకా బైక్ దిగి ఇప్పుడే పంచర్ కావాలా అని చెప్పి అనుకుంటూ అక్కి బ్యాగ్ తీసుకొని ఆటో ఆపి ఆటోలో వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే వాడు రాకేష్కి ఫోన్ చేసి ఆటోలో బయలుదేరింది అని చెప్పేసి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఒకడు, ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాక ఇంకొకడు, అలా ఆటో నిండా ఇంకా రౌడీలు ముగ్గురు నలుగురు ఎక్కి కూర్చుంటారు. వాళ్ళు మిస్బిహేవ్ చేస్తూ ఉండటంతో అక్కి చాలా సీరియస్గా ఏయ్ ఎవరు మీరు జరగండి అని అన్నా సరే వాళ్ళు జరగకుండా పై పైన పడిపోతూ ఉంటే అక్కి అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కినేని అలా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు ఆటోలో. అప్పుడు అను ఆర్య ఇద్దరు కూడా ఇటుపక్క నుంచి వెళ్తూ ఉంటారు. సడన్గా ఆటో అతను చూసుకోకుండా అలా ఫాస్ట్గా పైకి వెళ్ళటంతో ఆర్య బైక్ ఆపేసి, రే చూసుకోవాల్సిన అవసరం లేదా, చూసుకొని పోవాలి కదా అని అరుస్తూ ఉండగానే అక్కి చెయ్యి బయట పెట్టి హెల్ప్ హెల్ప్ అని అరుస్తూ ఉంటుంది. అది చూసి ఇలా అంటాడు ఆర్య అనుతో, ఎవరో అమ్మాయిని కిడ్నాప్ చేస్తున్నట్టున్నారండి ఆ ఎదవలు అని అంటే, అవును మన ఇంకెందుకు ఆలస్యం పదండి అని అను అంటే సరే అని ఇద్దరు కలిసి ఇంకా ఆటో వెనకాల వెళ్తూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా చాలా దూరం వెళ్ళాక ఆటో మిస్ అయిపోతుంది. అను ఆర్య ఎక్కడికి వెళ్ళారని చూస్తూ ఉంటే అను అంటుంది ఇలాగే వెళ్ళండి అని అంటే సరే అని వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అక్కినేని తీసుకెళ్ళి ఒక కొత్తగా కట్టే బిల్డింగ్లోకి తీసుకొని వెళ్ళిపోతారు. అప్పుడు అక్కి హేయ్ వదలండి రా వదలండి అని చెయ్యి వదిలించుకొని లాగి ఒకటి కొడుతుంది వాడిని చంప మీద రౌడీని. అప్పుడే వాడు ఒక్క నిమిషం కూడా ఆగకుండా అక్కినేని లాగి కొడతాడు. కొట్టేసరికి అక్కి అలా పడిపోతుంది ఇసుకలో. అలా పడేసరికి అక్కినేని చూసి ఇలా అనుకుంటూ ఉంటారు, ఏంట్రా అలా కొట్టేసావేంట్రా అంటే, ఇది దీనికి ఎంత ధైర్యం నన్నే కొడుతుందా, అందుకే దీన్ని కొట్టాలా చంపాలా అని అంటూ ఉంటే, రే ఈ పిల్ల చాలా లేతగా అందంగా ఉందిరా, ఇప్పుడు స్పృహలో కూడా లేదు, మనం పని కానిచ్చేద్దామా అని అంటూ ఉంటే సరే అలాగే చేద్దాం అని అంటూ అలా అక్కి చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇక అప్పుడే అక్కి మీద చేయి వేయబోతూ ఉండగానే ఇక అప్పుడే ఒక కర్ర వచ్చి ఆ చేతికి తగులుతుంది. ఆర్య వచ్చి ఇంకా అతన్ని కొడతాడు. అలా కొట్టడమే కాకుండా వాళ్ళతో ఫైట్ చేస్తాడు బాగా ఆర్య. ఆర్య వాళ్ళతో ఫైట్ చేస్తూ ఉండగానే ఇక అప్పుడే అక్కి అలా పడిపోయి ఉంటుంది. అను వెళ్ళి ఇంకా అక్కినేని లేపుతూ ఉంటుంది. అప్పుడు అక్కి స్పృహలో ఉండదు. ఇక ఆర్య వాళ్ళందరినీ బాగా కొడతాడు, చితక బాధేస్తాడు. ఇంకా వాళ్ళు భయపడుతూనే ఆర్యకి చైర్ వేస్తారు, కూర్చోబెడుతూ ఉంటారు. ఆ భలే మర్యాద చేస్తున్నారా మీరు అని అంటూనే ఇక అందరినీ బాగా కొట్టేస్తాడు. కొట్టిన తర్వాత ఇక అప్పుడే అక్కినేని లేపుతూ ఉంటే అక్కి లేవకపోవడంతో ఆర్య దగ్గరికి వచ్చి ఏంటండి లేవట్లేదా అంటే స్పృహలో లేదు, వెంటనే తీసుకెళ్ళిపోదాం అనేసి ఇంకా అలా తీసుకొని ఆటోలో తీసుకొని వెళ్ళిపోతారు. అలా వెళ్తూ ఉంటే అప్పుడు అను హాస్పిటల్ తీసుకెళ్దామంటే ఆర్య అంటాడు, నో మన ఇంటికి తీసుకెళ్దాం అని అంటే, అలా తనకి బాగాలేదు కదా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి కదా అని అంటూ ఉంటే అక్కర్లేదు ఇంటికి తీసుకెళ్దాం అని ఆర్య అంటూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.